హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి, మీరు బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఏం వారం అండి, ఇది బుధవారం కదా. సో ఇది వచ్చేసి బుధవారం వ్లాగ్ అండి. సో ఎన్ని రోజులు వ్లాగ్స్ రాలేదు కదండి. సో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో టెన్ డేస్ ఉండాల్సి వచ్చింది. ఈరోజు మధ్యాహ్నం అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా వారు పొద్దున ఆకుకూరలు తెచ్చారంట. పాలకూర కట్ట ఏంటి పాలకూర పది రూపాయలకి మూడు ఇచ్చారంటండి. సో కట్టలు తొందరగా అయిపోయినాయి అంట, వాళ్ళు చూసి ఇంకా మంచిగా చూసి ఏరిచ్చారంట. ఇది వచ్చేసి ఇంకా ఇరవై రూపాయల నోటు ఇస్తే ఇంకా చిల్లర లేదన్నారని ఇంక ఇది కొత్తిమీర కట్ట అయితే ఇచ్చారు. ఇందులో అయితే చూసారా అండి ఎంత ఇసుక ఉందో. సో ఇది వచ్చేసి నాటు కొత్తిమీర అనుకుంటా, స్మెల్ కూడా చాలా వస్తుందండి. సో ఇది దాదాపు రెండు వారాలు వాడుకోవచ్చేమో మేము. సో అదే ఒలుస్తున్నాను. ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ ఇంకా ఎంత ఉంది. సో చూడాలి, చాలా ఇసుక వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి పాలకూర అయితే ఉడకపెట్టి పెట్టారనమాట. యాక్చువల్గా మధ్యాహ్నం ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే కర్రీస్ తెచ్చేసుకున్నాను. ఎటు ట్వెల్వ్ అవుతుంది, అంటే ట్వెల్వ్ థర్టీ అయిందిలేండి వచ్చేటప్పటికి. వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం అటు ఇటుగా ట్రాఫిక్ ఉండేటప్పటికి టెన్ థర్టీకి బయలుదేరినా సరే ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేటప్పటికి. సో ఇంకా మధ్యాహ్నం ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దోసకాయ పచ్చడి అండ్ అలానే చిక్కుడుకాయ ఫ్రై తెచ్చుకున్నాను. సో వాటితోనే ఇంకా తినేసాము. టూ థర్టీ త్రీ అయిందిలేండి. ఇంకా అప్పటికి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసారనమాట. సో మా హస్బెండ్ ఇల్లంతా కూడా నేను ఊడిస్తే ఆయన తుడిచేసారనమాట. సో నేను నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టెన్ డేస్ అయింది కదండి. సో ఇంకా అందుకనే ఇల్లు కూడా చాలా క్లీన్గా ఉండదు కాబట్టి మగవాళ్ళు ఉంటే సో రాగానే ఇంకా వంటగది అదంతా కూడా శుభ్రం చేసేసుకొని ఇల్లంతా ఊడ్చేసేస్తే మా వారు ఇంకా తుడిచేశారు. తర్వాత బయట అయితే మాకు వర్షం పడుతుందండి. ఎక్కువ పెద్ద పెద్ద గాలి వానలతో కూడిన వర్షం వస్తుంది అన్నమాట టూ త్రీ డేస్ నుంచి. అంతకుముందు నేను ఉన్నప్పుడు కూడా పడింది. ఆ తర్వాత మళ్ళీ కూడా ఒక టూ డేస్ అట్లా పడిందంట. నేను వెళ్ళిన తర్వాత ఆ చెత్త చెదారం అంతా ఉందండి. ఇంకా సో అదంతా కూడా క్లీన్ చేసేసి మధ్యాహ్నం పనంతా అయ్యేటప్పటికి త్రీ అయింది. సో ఇంకా అప్పుడు తినేసేసి కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఇంకా నైట్కి కూరలు ఏమి లేవు కదా, ఇంకా మా వారు పొద్దున పాలకూర తెచ్చాను, సో ఇట్లా చేస్తానులే అని చెప్పేసి అన్నారు. సో అందుకని ఇంకా పాలకూర ఉడకపెట్టేసేసి పక్కన పెట్టారనమాట. ఆయన ఏదో కూర చేస్తా ఉన్నారు, సరేలే అని చెప్పేసి చపాతీలోకి సరిపోతుంది. సో మా వైపు కట్ట ఐదు రూపాయలు, కాకపోతే కట్టలన్నీ అయిపోయినాయి అంట పాలకూర, అందుకని టెన్కి త్రీ ఏరి ఏరి ఇచ్చారనమాట. అంటే ఒక కట్ట పోయినా సరే రెండు కట్టలు ఉంటాయి కాబట్టి మూడు కట్టలు ఇచ్చారనమాట. అందులో కొంచెమే పోయిందిలేండి, బాగానే ఉన్నాయన్నమాట. సో అడగడం అయితే మర్చిపోయానండి, ప్లీజ్ అండి ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూసినట్లే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మా వీడియోస్ కనుక మీకు కొంచెమన్నా ఎంటర్టైన్మెంట్ అనిపిస్తే ప్లీజ్ అండి ఒక్క లైక్ ఇవ్వండి. అండ్ అలానే వీడియోస్ ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నాకెందుకు వచ్చిన గోల చూడండి ఫ్రెండ్స్, మా ఆయన పాలకూర కర్రీ అంట ఇది. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన పాలకూర కర్రీ చేస్తున్నారు. సో ఇలా ఎప్పుడు నేనైతే ట్రై చేయలేదు, బాగుంటే ఈసారి నుంచి నేను నేర్చుకొని ట్రై చేస్తాను. సో ఏంటేంటో చేస్తున్నారు.
పసుపు,
సో పాలకూర అంటే పాలు పోస్తారా? క్రీమ్కి బదులు పాలు పోస్తున్నారా? అంటే జన్ పోయొచ్చు.
పాలకూరలో పాలు పోయొచ్చు.
నార్మల్గా palakpaneer అవి చేస్తే క్రీమ్ వేస్తారు కదా, ఫ్రెష్ క్రీము.
మనకు ఫ్రెష్ క్రీమ్ దొరకదు కాబట్టి, లేదు కాబట్టి పాలు వాడతాం.
దొరకదు అంటే కాదులేండి, దొరికిద్ది, కాకపోతే మనం కొనమన్నమాట. సో అందుకని మిల్క్ వేస్తే ఆ టేస్ట్ వస్తుంది అని చెప్పేసి మా వారు అంటున్నారు. ట్రై చేద్దాం. అయిపోవచ్చిందా? సో పాలు వేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇదంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా కొంచెం అట్లా ఉంటుందన్నమాట, ఏమనుకోమాకండి. మధ్యాహ్నం నేను రాగానే అయితే క్లీన్ చేశాను. సో ఇప్పుడు వంట చేస్తున్నారు కాబట్టి మెస్సీగా ఉంటుందన్నమాట. సో ఎంతైనా మగవారు చేస్తున్నారు కదా, సో మెస్సీ అయితే కన్ఫామ్గా ఉంటుంది.
నవ్వింది ఎలక కాదు ఫ్రెండ్స్, మా ఆయన నవ్వారనమాట ఇప్పుడు. సో కొత్తిమీర వేసేసారు. అవును, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావా?
వేల
మరి ఎందుకు తీసుకురమ్మన్నారు?
మర్చితిని.
మర్చితురు. అదే ఇందాక ఆయిల్లో వేస్తే వేగిపోయిద్ది కదా అనుకున్నా. సో ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్, మా వారు మర్చిపోయారంట. సో ఇప్పుడు వేస్తే వేగదు కాబట్టి స్కిప్ చేసేస్తున్నాం. సో ఇదైతే నార్మల్ పాలకూర కర్రీ లాగా ఉంటుంది. సో ఇట్లా మర్చిపోయారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా మా భార్యలు తప్పే అంటారనమాట. ఎందుకనంటే
టైంకి అందించలేదు కాబట్టి, టైంకి అందించలేదు కాబట్టి, టైం ఇన్ టైంలో అందించలేదు కదా.
దేనికి ఏది అల్లం వెల్లుల్లి పేస్టా?
Paste
చూసారా ఫ్రెండ్స్, ఏదైనా సరే భార్యలను అంటాం ఈజీ అనమాట. ఏమైందిలేండి, పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు కదా. సో లాస్ట్లో ఉప్పు అదంతా కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇంకా మొత్తం కూడా ఆపేయడమే. సో లాస్ట్లో అయితే కొంచెం అంతా ఒక్క స్పూన్ నెయ్యి ఉందండి, సో అది వేస్తున్నారు,
this is choice only,
option only.
option ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
సో ఇదైతే నాకు చూస్తే అచ్చంగా గోరింటాకు పేస్ట్ లాగా ఉంది. అమృతం సీరియల్ ఎవరైనా చూసారా ఫ్రెండ్స్? చిన్నప్పుడు అయితే నైంటీ కిడ్స్కి అందరికీ తెలిసే ఉండింది. వాడు గోంగూర అనుకొని అమృతం, అమృతం కాదు వాడి పేరేంటి, సర్వం,
ఆనియన్ సర్వం తర్వాత
సర్వం పాల గోంగూర అనుకొని గోరింటాకు వేస్తాడు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూసుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే మడత పెట్టడానికి బట్టలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, మడత పెట్టాలి. మా వారు మిషన్కి అయితే వేశారు కానీ ఇంకా ఫోల్డింగ్ అయితే చేయరు కదా. సో ఇంక ఇది మొత్తం కూడా మడత పెట్టేసేసి రేపొద్దున వేస్తాను ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓపిక లేదు. సో ఇదంతా కూడా మడతలు పెట్టేసేసి తర్వాత ఇదంతా ఈ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేయాలి.
చపాతీ అట్లే.
సో ఇంకా ఇప్పుడైతే చపాతీలు చేయాలి ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా మీవి చెప్పు, లాస్ట్ వర్డ్ చెప్పు ఏండి
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe
to our channel.
to our channel. ఇచ్చాడు.
వన్ డే చేసాడు.
సో ఈ చపాతీలు అయితే కాల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చేసే నాలుగైనా సరే రెండు పెనాలు పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది, లేదు అంటే నెమ్మదిగా చేసుకోవడమే, ఎందుకంటే ఎండాకాలం కదా ఫ్రెండ్స్. ఇలా రెండు రకాలుగా చేసుకుంటే రెండు పెనాలు పెట్టి చాలా త్వరగా అయిపోతుంది, చెమటల్లో మగ్గిపోకుండా. సో ఇక్కడ అదంతా కూడా ఇంక ఇప్పుడు క్లీన్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇదంతా కూడా మిస్ అయిపోయింది కదా, వాటర్తో క్లీన్ చేసేసుకుంటా. సో ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అంట్లు రేపు పొద్దున్నే క్లీన్ చేస్తాను. చపాతీలు కూడా అయిపోవచ్చినాయి. ఇంకా ఈ తర్వాత ఈ గ్యాస్ స్టవ్ ఒకటి క్లీన్ చేసేసుకుంటే నైట్ నీట్గా ఉంటుందన్నమాట. నాకు గ్యాస్ స్టవ్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం ఇష్టం అండి. సో మా వారైతే చపాతీలు కాల్చడం అయిపోయిన తర్వాత ఇంకా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాం. సో మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ కనుక ఎంటర్టైన్మెంట్గా ఉంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.